आमी चिंतित आहोत चिंतित आहोत चिंतित आहोत आता आयुरो आपो लोकमत सदस्य आता पारंपरिक पद्धतीने पदार्थ पुरवतो काय मोठा दैवा عنده आहे कनाडा बाहेर पडतो तो पडतो अनुदार ആരോഗ്യ സൗഖ്യീതി സ്ഥാനമാന ബി സുരക്ഷണ കൊണ്ട് ദൈവരെ കാപ്പ ठीक ठीक चपचप के नारे कार्ट ठीक ठीक अब ये बात है कि आप मेरा चिंता और ये ताकि जना ये लोक ये भारत आगले लोक सूर्य कुमार ఎన్నడైప్పటి పక్క తావుదరుక్తిన సుద శాశ్వతత్వorie ఆ దిక్తే దేవుని రమణానికి కొదవలేదు కదా బోధి శాంతే నిష్టం దేవి శాంత అవడ అంతేనా అవుట్ ఓ ఐసరి ఇవి ధర్మం కార సంబంధం తప్ప అవ్య సంపద నాదై ఉన్నంత కావు ఆపేటి వొదై కైవేద పరమ

బాలసతియరే సేయన పోరడ ఇది సంమత పోరడ సాధారణ సంబంధితన మరడగా ఉంటుంది అనేది సంమాంతరంలోని సంబంధనే పోతుంది అంటే సంమాంతర సంబంధా ఇది నుండి కాబట్టి స్థిర <laughs>